తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ క్వాష్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. అరెస్టు చేయకుండా ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. అరెస్టు చేయకుండా గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఉపసంహరించుకుంది. లీగల్ టీంతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణపై కేటీఆర్ నిర్ణయం తీసుకోనున్నారు. ఫార్ములా ఈ రేసుపై ఏసీబీ నమోదు చేసిన కేసులో కేటీఆర్కు తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తనపై నమోదైన ఏసీబీ కేసు కొట్టివేయాలని కేటీఆర్ వేసిన పిటిషన్ కొట్టివేసింది. ఈ కేసుపై ఇటీవలే వాదనలు ముగించిన హైకోర్టు తీర్పును రిజర్వు చేసి ఇవాళ వెలువరించింది.
ఏసీబీ వాళ్ళు స్పష్టంగా చెప్పినారండి, అన్యాయం జరిగింది, ఆయనకు అధికారం లేకున్నా model code of conduct election commission వారిది పెండింగ్లో ఉండగా ఈయన సోకాల్డ్ క్యాబినెట్ మినిస్టరే తప్ప అప్పటికి ఆయన క్యాబినెట్ మినిస్టర్ కాదు. ఎందుకంటే కోడ్ ఆఫ్ కండక్ట్ వర్తిస్తుంది కాబట్టి అది చెల్లదు. ఆయనది చెల్లకున్నా సరే ఆయన అధికారాలను, విశేష అధికారాలను ఉపయోగించుకున్నాడు. మరి ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఫోన్ కాల్కి లొంగి డబ్బులు చెల్లించిండా? ఆ డబ్బులు చెల్లించిన 10 కోట్లకు మించి చెల్లించడానికి అవకాశం లేకున్నా ఒకటేసారి అమౌంట్ను డిస్బర్స్ చేసి దాన్ని ఫారిన్ ఎక్స్చేంజ్లోకి మార్చి లండన్ బేస్డ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది అనెథికల్, ఇమోరల్, అది చాలా తప్పు. భవిష్యత్తు తరాలకు ఇటువంటిది చేయకుండా ఈరోజు హైకోర్టు చేసిన ఉత్తర్వులు శ్లాఘనీయం. ఇంటరీమ్ ప్రొటెక్షన్ ఉందో ఫైనల్ ఉత్తర్వులు ఇచ్చే వరకు కోర్టు ఆపిపెట్టిందో వాటిని క్లియర్ అయిపోయింది. ఈరోజు
ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేయొచ్చు కేటీఆర్, అటు ఈడీ కానీ ఇటు ఏసీబీ కానీ.
తక్షణం అరెస్ట్ చేయొచ్చు. ED is different. ED court ముందు లేదు కాబట్టి ఈడీ ప్రశ్నిస్తుంది. ఈడీ ఎంబడే కస్టడీలోకి తీసుకునే అవకాశాలు లేదు. కవిత గారిని చూసినాం మనం, 4 సార్లు ఎంక్వైరీ చేసిన తర్వాత ఐదోసారి సాటిస్ఫై కానప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టి ACB is entitled to take the charge. 409 అనేది బాధ్యత కలిగిన ఒక వ్యక్తి తన పరిధిలోని ఖజానాను దుర్వినియోగం చేయకూడదు, ఎవరికి ఫేవర్ చేయకూడదు అనేది 409 చెప్తుంది. 409 exactly applicable to this particular case, ఖచ్చితంగా వర్తిస్తుంది. కాబట్టే రాష్ట్ర ఖజానాను కాపాడాల్సిన వ్యక్తి కాపాడలేదు కాబట్టే ఈరోజు హైకోర్టు తన క్రిమినల్ పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్టు ప్రకటించింది. ఎగ్జాక్ట్గా ఇది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇక్కడ ఒక క్యాబినెట్ మినిస్టర్ తనకు అధికారం ఉండి కాపాడాల్సిన బాధ్యత ఉండి దాన్ని పక్కకు పెట్టి తుంగలకు తొక్కి ఆయన అమౌంట్ని ఎఫ్ఈఓ కంపెనీకి, ఇంగ్లాండ్ బేస్డ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది అనెథికల్, ఆయన అనైతికం కాబట్టి ఖచ్చితంగా కోర్టు పరిగణనలోకి తీసుకుంది. ఇది అవినీతి నిరోధక శాఖకు 100% అప్లికబుల్ కేసు కాబట్టి ఆయన పిటిషన్ కొట్టివేయడం జరిగింది.
హైకోర్టులో విచారణ సందర్భంగా కేటీఆర్ తరపున వాదనలు వినిపించిన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దవే ఏసీబీ అధికారులు నమోదు చేసిన సెక్షన్లు ఎఫ్ఐఆర్కు వర్తించవని పేర్కొన్నారు. ఈ కేసులో కేటీఆర్ ఎక్కడా లబ్ధి పొందలేదని, ఆయన్ను ఎఫ్ఐఆర్లో నిందితుడిగా చేర్చడం తగదని వాదించారు. ఫార్ములా ఈ కార్ల రేసు నిర్వహణపై జరిగిన ఒప్పందంలోనూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సంతకం చేశారని గుర్తు చేశారు. ఇందులో అవినీతి జరిగినట్లు ఎక్కడా ఆధారాలు చూపించలేదన్న సిద్ధార్థ దవే ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని కోర్టును కోరారు. అనంతరం వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది మాజీ మంత్రి కేటీఆర్ నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు చెల్లించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని వాదించారు. ఈ కేసులో అవినీతి నిరోధక చట్టంతో పాటు నేరపూరిత కుట్రకు సంబంధించిన సెక్షన్లు నమోదు చేసినట్లు తెలిపారు. బ్రిటన్ పౌండ్ల రూపంలో 46 కోట్ల రూపాయలు చెల్లించినా ఆర్బీఐ నిబంధనలు పాటించలేదని గుర్తు చేశారు. హెచ్ఎండిఏ సాధారణ ఖాతా నుంచి 10 కోట్ల కంటే ఎక్కువ చెల్లింపులు చేయాలంటే ఆర్థిక శాఖ అనుమతి ఉండాలని, కానీ ఇక్కడ ఎవరి అనుమతి లేకుండానే 54 కోట్ల రూపాయలు చెల్లించారని వాదించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే 2023 అక్టోబర్లో రేసు నిర్వహణ కోసం ఒప్పందం చేసుకున్నారని, డబ్బుల చెల్లింపులో సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ పాటించలేదని కోర్టు దృష్టికి తెచ్చారు. డబ్బుల చెల్లింపునకు సంబంధించిన నోట్ ఫైల్లో మంత్రి హోదాలో కేటీఆర్ సంతకం చేశారని గుర్తు చేశారు. అవినీతి నిరోధక శాఖ తరపున వాదనలు వినిపించిన advocate general Sudarshan Reddy Formula E కార్ల రేసింగ్ సీజన్ 10కి ఒప్పందం జరగక ముందే చెల్లింపులు చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. గవర్నర్ అనుమతి తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్న ఏజీ ఈ కేసులో ఇప్పటి వరకు ఎవరినీ అరెస్టు చేయలేదని కోర్టుకు తెలిపారు. ఈ కేసులో నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు బదిలీ చేశారని వాదించిన advocate general Sudarshan Reddy case దర్యాప్తు ప్రాథమిక దశలోనే ఉందని, అన్ని ఆధారాలు బయటపడతాయని కోర్టుకు తెలిపారు. దానకిషోర్ తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది సిపి మోహన్ రెడ్డి పురపాలక మంత్రి పర్యవేక్షణలోనే శాఖాధికారులు విధులు నిర్వహిస్తారని కోర్టుకు తెలిపారు. ఫార్ములా ఈ ఆపరేషన్స్ కు చెల్లింపులు చేసే ఫైల్ను కేటీఆర్ అప్రూవ్ చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. ఈ వ్యవహారంలో అన్ని రకాలుగా నిబంధనలు ఉల్లంఘించారని వాదించారు. క్వాష్ పిటిషన్పై అందరి వాదనలు విన్న హైకోర్టు క్వాష్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది.